నమస్కారం. వాసవదత్త రమణ కథలకు స్వాగతం, సుస్వాగతం. ఇవాళ నా స్వాగతం సంపుటిలోని 10వ కథ నాణెం వెనక, జూలై 2009 ఆంధ్రభూమి మాసపత్రికలో ప్రచురించబడిన ఈ నాణెం వెనక కథను మీరిప్పుడు వినబోతున్నారు. ఇక కథలోకి వెళదామా? రాత్రి 10 గంటలకు కింద రోడ్డు మీద కారు హారను బోయ్ మంటూ మోగింది. మంచం మీద కూర్చుని చదువుకుంటున్న శ్రావ్య మేడ మీద నుంచి కిటికీ కర్టెను కొద్దిగా తొలగించి కిందకి తొంగి చూసింది. రోడ్డు మీద తెల్లటి మారుతీ కారు ఆగి ఉంది. అప్పుడే గేటు తెరుచుకుంటూ ఎదురింటి ప్రభావతి వడివడిగా వచ్చి కారులో కూర్చోవడం శ్రావ్యకు కనిపించింది. కారు కదిలి వెళ్లే వరకు చూసి అప్పుడు కిటికీ కర్టెన్ దగ్గరగా వేసి, చీఛీ, ఎంత బరి తెగించిన ఆడది అంది శ్రావ్య. ఎవరూ? ఆశ్చర్యంగా అంది పద్మజ. ఇంకెవరు, అదే ఆ ఎదిరింటి ఆవిడ ప్రభావతి. రోజు ఎవరో ఒకరు రాత్రికి కారు పంపుతారు. చక్కగా సింగారించుకుని ఏ సిగ్గు ఎగ్గు లేకుండా అర్ధరాత్రులు ఆ కారులో పడిపోతుంది. తెల్లవారి గుట్టు చప్పుడు కాకుండా ఇంటికి చేరిపోతుంది. ఆమెను చూస్తుంటేనే నాకు ఒళ్ళు మహాకంపరంగా అనిపిస్తుంది. నిజానికి ఆడజాతికి చీడపురుగులు ఇలాంటి వాళ్లే ఆవేశంగా అంది శ్రావ్య. అప్పటికి విషయం అర్థమయ్యి, అబ్బా శ్రావ్య, ఏంటా అర్థం పర్థం లేని మాటలు? అయినా ఎదురింటి ఆవిడ ప్రభావతి గురించి, ఆవిడ పర్సనల్ విషయాల గురించి మనకెందుకు చెప్పు, ఊరికే టైం వేస్ట్ తప్పితే అంది పద్మజ వారింపుగా. స్నేహితురాలి మాటకు కస్సుమంటూ పైకి లేచింది శ్రావ్య. అలా అంటావేంటే పద్దు, అసలు ఇలాంటి ఆడవాళ్ళని షూట్ చేసి పడేయాలి. చాలు చాలేవే, ఎవరి జీవితాన్ని వాళ్ళకి నచ్చినట్టుగా గడుపుతారు. ఒకళ్ళని విమర్శించే హక్కు మనకెవ్వరికీ ఉండదు. అయినా పాపం ఆవిడికి ఏం బాధలున్నాయో ఏమిటో. ఎంతో దుర్భర పరిస్థితుల్లో తప్పనిసరైతే తప్పితే సరదా కోసం ఒళ్ళమ్ముకునే ఆడవాళ్లు మన దేశంలో చాలా తక్కువేనే అంది పద్మజ. ఏమిటే పద్దు, ఇంజనీరింగ్ స్టూడెంట్ అని మర్చిపోయి పెద్ద సోషల్ వర్కర్లా మాట్లాడుతున్నావు? ఆమె తరఫున వకాల్తా బాగానే పుచ్చుకున్నావే గయ్యమంది శ్రావ్య. మరైతే ఆమె గొడవ మనకెందుకు కానీ రేపటి నుంచి మనకి ఫైనల్ ఎగ్జామ్స్ తల్లి, మనం మన చదువు కంటిన్యూ చేయడం బెటరేమో పద్మజ చిన్నగా నవ్వేస్తూ అంది. శ్రావ్య ఇంకేం మాట్లాడకుండా పుస్తకం తెరిచి చదువుకుంటూ కూర్చుంది.
శ్రావ్య, పద్మజ ఇద్దరూ పుట్టి పెరిగింది ఒకే ఊళ్ళో. ఇద్దరూ కూడా ఇంజనీరింగ్ కూడా ఒకే కాలేజీలో రావడంతో చేరిపోయారు. కానీ హాస్టల్ భోజనం ఇద్దరికీ పడకపోవడంతో ఒక సింగిల్ బెడ్రూమ్ అపార్ట్మెంట్ తీసుకుని అందులో ఉంటున్నారు. ఇంటి వాళ్ళు కూడా చాలా మంచివాళ్ళు. పద్మజకి కొద్దిగా దూరపు బంధువులు. ఏ కూరో పచ్చడో పంపుతూ తరచుగా వాళ్ళిద్దరి యోగక్షేమాలు కనుక్కుంటూనే ఉంటారు. ఆ ఇంటి యజమాని మాటల్లోనే ఎదురింటి ప్రభావతి విషయాలు శ్రావ్యకు తెలిసాయి. అప్పటినుంచి శ్రావ్యకి ఆవిడ చూస్తేనే కోపం, ఆవిడ చూస్తే పరమ అసహ్యం. అబ్బా శ్రావ్య, ఎందుకంత ఆవేశం నీకు? అన్నీ లైట్గా తీసుకోవాలి. తనని చల్లబరచడానికి పద్మజ బాగా ప్రయత్నం చేసేది. కానీ శ్రావ్య ఎంతకీ ఒప్పుకునేదే కాదు. తనకి మొదల నుంచి చాలా ఆవేశం ఎక్కువే. అంతేకాదు, స్నేహానికి, ఉత్సాహానికి, ధైర్యానికి శ్రావ్య మారుపేరు. అందుకే శ్రావ్య అంటే పద్మజకి చాలా ఇష్టం. పద్మజకే కాదు, కాలేజీలో చాలా మందికి శ్రావ్య అంటే చాలా లైకింగ్. ఆమె అందరితో చాలా సరదాగా నవ్వుతూ బాగా కలిసిపోతుంది. చాలా సాయంగా కూడా ఉంటుంది. అలాగే చదువులో కూడా ఎప్పుడూ శ్రావ్యకి ఫస్ట్ ర్యాంకులే. Hi Shravya, college secretary Nandu ఆమెను పలకరించాడు. హాయ్ నందు, హుషారుగా అంది శ్రావ్య. రేపు లాస్ట్ డే ఆఫ్ ఎగ్జామ్స్. రేపు రాత్రి సినిమా, డిన్నర్ అన్నీ అరేంజ్ చేశాం, తల ఎగరేస్తూ అన్నాడు నందు. ఓ నందు, కుదరనే కుదరదు. రేపు రాత్రికే నేను పద్మజ ఊరు వెళ్ళిపోదామని అనుకుంటున్నాం. నో నో, అలా అంటే ఎలాగా? రేపు ఉండి ఎల్లుండి పొద్దున వెళ్ళండి అన్నాడతను. ఏం పద్మ, ఏం మాట్లాడవేంటి అంటూ తన వంక చూశాడు. అదే రేపు ఊరు వెళ్ళిపోదాం అనుకుంటున్నాం అంది పద్మజ. నథింగ్ డూయింగ్, మీరిద్దరూ కలిసి మాతో జాయిన్ అవుతున్నారు, మనందరం పార్టీ అటెండ్ అవుతున్నాము, ఓకేనా దబాయింపుగా అన్నాడతను. చివరికి ఇద్దరికి ఒప్పుకోక తప్పలేదు. మొత్తం ఆడపిల్లలు మగపిల్లలు కలిసి అంతా ఒక 25 మంది దాకా అయ్యారు. ఆటలతో పాటలతో ఆ సాయంత్రం అంతా చక్కగా ఎంజాయ్ చేశారు. పరీక్షలు పూర్తయిన ఉత్సాహం అందరి కళ్ళల్లోనూ కనబడుతోంది. రాత్రి భోజనాలు అయ్యేటప్పటికీ 11 దాటిపోయింది. ఎవరికి వారు దొరికిన ఆటోలు ఎక్కేసి వీడ్కోలు చెప్పుకుంటూ వెళ్ళిపోయారు. అబ్బా శ్రావ్య, అందరితో కబుర్లలో పడి ఇంకా లేట్ చేస్తున్నావు. మిగతా వాళ్ళందరూ హాస్టళ్ళకి వెళ్తున్నారు. వాళ్ళకి ఒకరికొకళ్ళు తోడు ఉంటారు. కానీ మన రూటే వేరు, మనం వెళ్లాల్సిన వైపు త్వరగా తెములు విసుక్కుంటూ అంది పద్మజ. Don't worry Padma, నేను వినోద్ కలిసి మిమ్మల్ని మీ అపార్ట్మెంట్ దగ్గర డ్రాప్ చేసే వెళతాము అన్నాడు నందు. వద్దులే నందు, ఈ రాత్రికి మేం కూడా హాస్టల్లోనే ఉండిపోతాం. పొద్దునే ఫస్ట్ బస్ ఎక్కేస్తే హాయిగా లంచ్ టైంకి మా ఇంటికి వెళ్ళిపోతాం అంది పద్మజ. కానీ శ్రావ్య అభ్యంతర పెట్టింది. వద్దులేవే, మళ్ళీ హాస్టల్కి వెళ్ళి ఎవరో ఒక రూంలో పడుకోవాలి, వీళ్ళు డ్రాప్ చేస్తామంటున్నారుగా, మన ఇంటికి వెళ్ళిపోదాంలే. పద్మజకి ఇష్టం లేకపోయినా స్నేహితురాలి మాటకి ఇంకేం తర్కించలేదు. మౌనంగా వినోద్ బైక్ ఎక్కి కూర్చుంది. చలో శ్రావ్య, నందు హుషారుగా అన్నాడు బైక్ స్టార్ట్ చేసి. రెండు బైకులు ఒకదాని పక్కన ఒకటి వెళుతున్నాయి. నందు ప్లీజ్ కొంచెం నెమ్మదిగా డ్రైవ్ చేయి, ఎగిరిపోతున్న చున్నీని గట్టిగా అదిమి పెడుతూ అంది శ్రావ్య. అతను గట్టిగా నవ్వేస్తూ, అసలు నా స్పీడ్ ఇది కానే కాదు, కావాలని బాగా వేగం పెంచాడు. ఆమె గుండె దడదడలాడింది. నందు ప్లీజ్, నీ స్పీడ్కి నాకు చాలా భయం వేస్తోంది. డేరింగ్ గర్ల్వి, నీకు భయమా అన్నాడతను. కొంత దూరం వెళ్ళేటప్పటికీ నిర్మానుష్యమైన రోడ్డు, చీకటి రాత్రి, బైక్ మీద స్పీడ్గా వెళ్ళిపోతూ ఉంటే అయ్యో అందరితో పాటు కలిసి హాస్టల్కి వెళ్ళిపోయి ఉండాల్సిందేమో, నేను తప్పుడు నిర్ణయం తీసుకున్నానా అని శ్రావ్యకి అప్పుడు అనిపించింది. అయ్యో అదేమిటి ఈ వైపుకు తిప్పావు? ఇది మరి కంకర్ రోడ్డు, మెయిన్ రోడ్డు మీదే వెళదాము. అయినా ముందు వెళుతున్న పద్మజ వాళ్ళు కనపడరేమిటి? కంగారుగా అంది శ్రావ్య. Don't worry, నిన్ను రైట్ టైంకి నేను రూముకి చేరుస్తాగా. అతని మాటలకి శ్రావ్య ఇంకేం మాట్లాడలేకపోయింది. శ్రావ్య, నా మీద నీ అభిప్రాయం ఏమిటి? హఠాత్తుగా అడిగాడతను. ఇప్పుడు ఆ విషయం ఎందుకు అంది శ్రావ్య. జస్ట్ చెప్పబోయి, నా మీద నీ అభిప్రాయం ఏమిటి? ఏముంది, you are my good friend అంది శ్రావ్య. అంతేనా, ఇంకేం లేదా? అతని మాటల్లో నిరాశ తొంగి చూసింది. అంటే? ఆశ్చర్యంగా అడిగింది శ్రావ్య. అంటే నా మనసులో మాట చెప్పనా? బైకు ఒక పక్క కాపి ఆమె వైపుగా వెనక్కి తిరిగి చూస్తూ అన్నాడు. అతని మాటకి ఒక్కసారిగా ఉలిక్కిపడింది. ఏమిటి బైక్ ఆపావు? కొంచెం బెదురుగా అంది. అతను అవేమీ పట్టించుకోనట్టుగా, Shravya, I like you, I love you ఆమె కళ్ళల్లోకి చూస్తూ అన్నాడు. ఆమె తడబాటుగా అతని వంక చూసింది. Sorry Nandu, I'm already reserved. మా బావకి త్వరలోనే మా పెళ్ళి. కొంచెం చుట్టూ ఉన్న చీకటిని బెదురుగా చూస్తూ అంది Shravya. Oh Shravya, it's really my bad luck నిరాశగా అన్నాడు అతను. బండి ఎందుకు ఆపావు? పద వెళదాం. నాకేం హోప్ లేదా? మళ్ళీ అతనే అన్నాడు.
నందు, ఏమిటి మాటలు ఈ చీకట్లో? మా బావ దుబాయ్ నుంచి రాగానే మా పెళ్ళి. ఆ చీకట్లో అతని ప్రపోజల్ ఆమెను చాలా ఒత్తిడికి గురి చేస్తోంది. ఆమె చుట్టూ ఉన్న చీకటిని భయం భయంగా చూస్తూ, నందు పద, బండి స్టార్ట్ చేయి, వెళ్ళిపోదాం అంది. నాకైతే నిన్ను వదిలి వెళ్ళాలనిపించడం లేదు శ్రావ్య. నువ్వు ఇన్నేళ్లుగా మీ బావ సంగతి నాతో ఎప్పుడూ చెప్పకుండా నన్ను మోసం చేశావనిపిస్తోంది. అతని మాటల్లో ఏదో వింత ధ్వని. ప్లీజ్ ఫర్గెట్ ఎవ్రీథింగ్, మనం మంచి స్నేహితులం అంతే, ఇంకేం ఆలోచించకు. నీ మనసులో అలాంటి ఉద్దేశం ఉన్నట్టు నాకెప్పుడూ అనిపించలేదు. అందుకే మన మధ్య ఈ మాట ఎప్పుడూ రాలేదు. ప్లీజ్ పద, కొంచెం చిరాగ్గా కొంచెం భయంగా అంది. అతను విసురుగా బైక్ స్టార్ట్ చేశాడు. కాసేపటికి అతని బైక్ స్పీడ్కి ఆమెకు భయంతో గడ్డ కట్టుకుపోతున్నట్టుగా అనిపించింది. గుండె దడదడదడలాడసాగింది. అయ్యో, ఏమిటి మళ్ళీ ఇంకో రూటు మార్చావు? ఏమైంది నందు, ఎందుకిలా చేస్తున్నావు? కోపంగా అంది. శ్రావ్య, ఇవాల్టితో మనం విడిపోతున్నాం. పరీక్షలు కూడా అయిపోయాయి. నీతో ఇంకాసేపు ఉండాలనిపిస్తోంది. ఇక మళ్ళీ మనం ఎప్పుడూ కలవం కదా. నీతో గడిపే ఈ లాస్ట్ డే మెమరబుల్గా ఉండాలి అని అనిపిస్తోంది. ఇక మనం కలుసుకోం, విడిపోతాం. ఈ మాట తలుచుకోవడానికి కూడా నాకు చాలా బాధగా ఉంది. అతను చాలా అప్సెట్గా అన్నాడు. పిచ్చి పిచ్చిగా మాట్లాడుకున్నందు ఇంత రాత్రివేళ ఇలా రోడ్డు మీద ఇలాంటి డొంకదారులు తిరగాలనడం ఎంతవరకు రైట్? ఇది మరీ టూ మచ్గా ఉంది. పద, నన్ను నా అపార్ట్మెంట్ దగ్గర డ్రాప్ చేయి, కొంచెం సీరియస్గా అంది. నువ్వేం చెప్పినా వినను శ్రావ్య. ఇవాళ నీతో ఇంకొంచెం సమయం గడపాలనుంది. ఒక మాట చెప్పనా? ఇక్కడికి దగ్గరగా నా ఫ్రెండ్ రూమ్ ఒకటి ఉంది. మనం కాసేపు అక్కడ కబుర్లు చెప్పుకుని వెళ్ళిపోదామా? షడప్, ముందు బైక్ ఆపు, ఆవేశంగా ఊగిపోతూ అంది శ్రావ్య. అతనేమీ మాట్లాడలేదు. స్పీడ్ ఇంకా పెంచి ఇంకో సందులోకి తిప్పాడు. నందు, నువ్వు కనుక ఆపకపోతే నేను వెంటనే బండి దూకేస్తాను, హెచ్చరికగా అంది. అతను కొద్దిగా స్లో చేసి, శ్రావ్య ఏంటా కోపం? జస్ట్ ఫర్ ఫన్ అన్నాను అంతే. మనం ఎవరింటికి వెళ్ళటం లేదులే, ఇలా బండి మీదే కాసేపు తిరుగుదాం, ఆమె వెంటనే అంది. నందు, బండి ఆపుతావా ఆపవా? అతను కొద్దిగా స్లో చేసి వెనక్కి తిరిగి ఆమె వంక చూశాడు. ఆమె ఇంక ఏమీ ఆలోచించలేదు. టక్కన బండి దూకేసింది. నేల మీద పడ్డ హ్యాండ్ బ్యాగును తీసుకుని భుజానికి తగిలించుకుంటూ చేతులు కాళ్ళు చీరుకుపోయి మంట పెడుతున్నా లెక్క చేయకుండా గబగబగబగా ఆ మలుపులోంచి మెయిన్ రోడ్డు వైపు ఒక్కసారిగా లేడిలా పరుగు తీసింది. ఏయ్ శ్రావ్య, ఏంటలా దూకేశావు? అయ్యయ్యో, దెబ్బేమైనా తగిలిందా? దా, నిన్ను నీ రూమ్ దగ్గరే దింపుతాను, ఓకేనా?
రా, ఇలా రా, బండెక్కు. అతను వెనక నుంచి గట్టిగా కేకలు పెడుతూ అరుస్తున్నాడు. శ్రావ్య పరుగు ఆపలేదు. అతను ఒక్కసారిగా వచ్చి ఆమె చెయ్యి గట్టిగా పట్టుకుంటూ, శ్రావ్య దా బండెక్కు అన్నాడు. అతను తన చెయ్యి అలా పట్టుకోవడంతో ఒక్క క్షణం ఆమె మెదడంతా స్తంభించిపోయింది. మరు క్షణంలో తెప్పరిల్లి అతన్ని బలంగా వెనక్కి ఒక్క తోపు తోసేసింది. నువ్వేమి దింపక్కర్లేదు, గెట్ లాస్ట్, నీ మొహం మళ్ళీ ఎప్పుడూ నాకు చూపించకు, కోపంతో వణికిపోతూ గట్టిగా అరిచేసింది. ఆ తోపుకి అతను ఒక్క ఉదుటున కింద పడిపోయాడు. అంతే, జింకలాగా పరుగెట్టింది. దూరంగా మెయిన్ రోడ్ మీద కారు లైట్లు మిణుకు మిణుకుమంటూ కనిపించగానే శ్రావ్యకి పోయిన ప్రాణం తిరిగి లేచి వచ్చినట్లు అనిపించింది. Stop, stop, stop the car! చేతులు గట్టిగా ఊపేస్తూ కారుకి అడ్డంగా పరిగెత్తింది. కారు సడన్ బ్రేక్తో ఆమె ముందు ఆగింది. కారు ఇలా ఆగుతుండగానే, please help, please help me, నేను చాలా ప్రమాదంలో ఉన్నాను, నన్ను కొంచెం సెంటర్ వరకు డ్రాప్ చేయండి, వెక్కి వెక్కి ఏడ్చేస్తూ డోర్ హ్యాండిల్ గట్టిగా పట్టుకుని బేలగా అంది. కారు డోరు తెరుచుకుని దిగుతున్న మనిషిని చూడగానే ఆమె కళ్ళు భయంతో పెద్దగా వెడల్పుగా అయ్యాయి. ఆమె ఎవరో కాదు, ఎదురింటి ప్రభావతి. పక్కనే ఇంకొక అతను బాగా తాగినట్టున్నాడు. వాట్, ఎవరు అంటున్నాడు ముద్ద ముద్దగా. పొయ్యిలోంచి లేచి పెనంలోకొచ్చి పడ్డానా? ఆయాసంతో రొప్పుతున్న శ్రావ్యకి ఇక నోట మాటే రాలేదు. ఒక్కసారిగా బిక్కచచ్చిపోయింది. దూరంగా కారు ఆగి ఉండడం, తన వైపు చూపిస్తూ శ్రావ్య కారులో వాళ్ళకేదో చెబుతూ ఉండడం చూసి నందుకి ఏం చేయాలో అర్థం కాలేదు. అతను అక్కడే ఆగిపోయాడు. ప్రభావతి ఆదుర్దాగా ముందుకొచ్చి, ఏమ్మా ఏమైంది అంటూ శ్రావ్యను దగ్గరగా తీసుకుంది. అంతలోనే ఆమె అప్పుడే శ్రావ్యను కొద్దిగా గుర్తుపట్టినట్టుగా అనిపించి ఆశ్చర్యపోతూ, అరే నువ్వా, మా ఎదురింట్లో ఉండే అమ్మాయివి కదూ, అదేమిటి నువ్విక్కడ ఈ చీకట్లో ఈ హైవే రోడ్డు మీద ఏం చేస్తున్నావు? దా కారెక్కు, మీరు ముందుకెళ్ళి కూర్చోండి, ఈ అమ్మాయి నాతో వెనక కూర్చుంటుంది అంది అతనితో. మొద్దు బారిపోయిన మెదడుతో జరుగుతున్న పరిణామాలను శ్రావ్య ఒక ప్రేక్షకురాల్లాగా చూస్తూ ఉండిపోయింది. కళ్ళ నీళ్లు తుడుచుకుని కారెక్కి ఒక మూలకి ఒదిగిపోయి గువ్వపిట్టలా కూర్చుంది. ముందు నొయ్యి వెనక గొయ్యి అన్నట్టుగా ఉంది ఆమె పరిస్థితి. ఏమ్మా నీ పేరేమిటి అడిగిందామె.
శ్రావ్య అంది నెమ్మదిగా. చదువుకుంటున్న అమ్మాయివి ఇంత అర్ధరాత్రి వేళ ఒంటరిగా ఇలా అబ్బాయితో తిరగచ్చా? ఏంటి అబ్బాయితో ప్రాబ్లం? ఏమైంది? చూస్తుంటే ఏదో పెద్ద ప్రమాదం తప్పినట్టుగానే ఉంది మందలింపుగా అందామె. ఆమె మాటలకి అవమానంతో శ్రావ్య తల నేలకి వాలిపోయింది. ఆమెను రోజూ అసహించుకునే తను ఈవేళ ఆమె ముందు చాలా అసహ్యకరమైన పరిస్థితుల్లో దొరికిపోయినట్లుగా ఆమెకు అనిపించింది. శ్రావ్యకి ఏమీ చేయలేని నిస్సహాయ స్థితి. ఎలాగైనా ముందిక్కడి నుంచి బయటపడిపోవాలి, రూమ్కి చేరిపోవాలి. అదే ఆదుర్దాలో ఆందోళనలో ఉంది శ్రావ్య. దూరంగా నందు వీళ్ల వంక చూస్తూ తన బైక్ వైపుకి వెళ్ళిపోయి గబగబగా స్టార్ట్ చేసుకుని ఇక వెనక్కి తిరగకుండా ముందుకు వెళ్ళిపోయాడు. శ్రావ్య బెదురుచూపులు చూస్తూ కారులో అలా కూర్చుండిపోయింది. కాసేపటికి, సరే జరిగిందేదో జరిగిపోయింది, ఎక్కువగా ఈ విషయాన్ని ఆలోచించకు. అలాగే ఇప్పుడు జరిగిన విషయం గురించి ఎవ్వరికి ఏమీ చెప్పకు. ఎందుకంటే అందరూ నిన్నే తప్పుపడతారు. ఇంత రాత్రివేళ అబ్బాయితో బయటికి ఎందుకు వెళ్ళింది అని చెప్పి నిన్నే తూలనాడతారు. ఆడదెప్పుడూ తన జాగ్రత్తలో తను ఉండాలి. ఎటువైపు తప్పున్నా కూడా నింద ఆడదానికే వస్తుంది. ఎన్ని తరాలైనా ఇంతే, ఏ మార్పు రాదు నిట్టూరుస్తూ అందామ. శ్రావ్య మనసులో నెమ్మది నెమ్మదిగా భయం అదృశ్యమయ్యి ఆశ్చర్యం చోటు చేసుకుంది. కొంచెం తేరుకుంటూ క్లుప్తంగా జరిగిందంతా చెప్పిందామె. కారు నెమ్మదిగా ముందుకు సాగుతోంది. ఇవాళ నువ్వు లేచిన వేళ బావుంది, లేకపోతే ఈ అర్ధరాత్రి ఇంటికే చేరేదానివో ఇంకెక్కడికైనా వెళ్ళిపోయేదానివో ఊహించడానికే నాకే భయంగా అనిపిస్తోంది. పోనీలే, మంచి జ్ఞాపకాలతో మీ ఊరికి వెళ్ళిపో. నీ జీవితంలోని ఈ పీడకలని ఇక్కడికిక్కడే మర్చిపో. ఇక్కడే సమాధి కట్టేసే, సరేనా అందామె. కారు ఇంటి దగ్గర ఆగ్గానే, మీ రుణం ఎప్పటికీ తీర్చుకోలేను ఆమె కేసి కృతజ్ఞతగా చూస్తూ రెండు చేతులు జోడిస్తూ అంది శ్రావ్య. చచ, అలా దండం పెట్టకమ్మా, నాకంత అర్హత లేదు. ఇవాళ నిన్ను రక్షించే అవకాశాన్ని దేవుడు నాకిచ్చాడు. కానీ ఇదే పరిస్థితి నా జీవితంలో ఎదురైతే ఆ దేవుడు నాకు చాలా అన్యాయమే చేశాడు. ప్రభావతి మాటలకు శ్రావ్య ఆవిడి వంక చాలా ఆశ్చర్యంగా చూసింది. ఒక రాత్రివేళ ఇలాంటి పరిస్థితి నాకు ఎదురైతే తన కళ్ళ ఎదురుగుండా జరుగుతున్న ఘోరాన్ని అడ్డుకోలేని నా చేతకాని మొగుడు ఈ అత్యాచారం జరిగిన ఆడదాన్నంటూ నాతో కాపురమే చేయనంటూ నాకు విడాకులిచ్చి మళ్ళీ పెద్ద మగాళ్ల ఇంకో పెళ్లి కూడా చేసేసుకుని హాయిగా ఎక్కడో ఉన్నాడు. కన్న పాపానికి నా ఇద్దరు ఆడపిల్లల ముఖాన్ని చూసి నేను చావలేక బతకలేక, నేను చెయ్యని తప్పు కాని సమాజం నన్ను కుళ్ళబొడుస్తుంటే భరించలేని నరకయాతన అనుభవించాను. ఎవడో ఏదో నా మీద అఘాయిత్యం చేస్తే దానికి నేను బాధ్యురాలనా? అయినా కూడా అన్ని అవమానాలు తట్టుకుంటూ నా పిల్లలిద్దరినీ చదువు కోసమని నా నీడ కూడా వాళ్ళ మీద పడకుండా దూరంగా వేరే హాస్టల్లో ఉంచి చదివిస్తూ ఇలా జీవచ్ఛవంలా నా బతుకునిక్కడ ఈడుస్తున్నాను. చదువురాని నాకు బతుకు తెరువుకి ఇంతకన్నా వేరే మార్గమే తోచలేదు. ఇది ఒక రోత జీవితం నాకు తెలుసు. కానీ దేవుడు నా నుదుటిన ఈ కర్మే రాశాడు. కనీసం నా పిల్లల బతుకులైనా బాగుపడితే అంతే చాలు. ఆ ఒక్క ఆశతోనే నేను బతుకుతున్నాను. ఆమె వణుకుతున్న కంఠంతో కళ్లల్లో నీళ్లు చేరుతుండగా అంది. ఆమె జీవిత వ్యధ విన్న శ్రావ్య చలించిపోతూ అలా స్థాణువులా నిలబడిపోయింది. కారు కదిలి ముందుకు వెళ్ళిపోయింది. ఎంత ఘోరమైన ప్రమాదం తప్పింది ఇవాళ. అమ్మా నాన్నకి చెప్తే ఎంత కంగారు పడిపోతారు, ఎంత ఏడుస్తారు. ఇక ఎవ్వరికీ విషయం ఆవిడ చెప్పినట్టు చెప్పనే చెప్పకూడదు. గబగబగా సెంట్రల్ లాక్ తీసుకుని నిద్రపోతున్న పద్మజ పక్కన నెమ్మదిగా వాలిపోయింది. అలసిన ఆమెకు మరుక్షణంలో నిద్ర పట్టేసింది. శ్రావ్య, ఏయ్ శ్రావ్య, లే, బస్సుకు టైం అయిపోతోంది. తెల్లారగట్టే పద్మజ కుదుపుతూ లేపింది శ్రావ్యని. శ్రావ్య బద్ధకంగా లేచింది. రాత్రి జరిగిన సంఘటనలన్నీ వరుసగా గుర్తుకు వస్తూ ఉంటే ఆమె ఒక్కసారిగా ఉలిక్కిపడింది. ఆమె మనసంతా కలతబారిపోయింది. పద్మజ గబగబగా రెడీ అయిపోతూ, లే శ్రావ్య, వెళదామింకా. ఏంటి రాత్రి నీకు మరీ అంత లేటైందే? నేను తొందరగానే వచ్చేశాను వినోద్తో. దోవలో ఇంకెక్కడైనా ఆగారా ఏమిటి? లేదా బండి ఏమైనా ట్రబుల్ ఇచ్చిందా? నీకోసం చూసి చూసి సెంట్రల్ లాక్ వేసుకుని ఇక నిద్రపోయాను, పద్మజ తల దూకుంటూ అంది. ఆ అవును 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 క్లుప్తంగా అనేసి శ్రావ్య బాత్రూంలోకి దూరిపోయింది. నందు అంత దురుద్దేశంతో ఉన్నాడని తను కల్లో కూడా ఎప్పటికీ ఊహించలేదు. పద్మజ చెప్పినట్టుగా హాస్టల్లోనే పడుకుంటే సరిపోయేది. ఎంత ఘోరమైన పొరపాటు చేశాను. ఒక రాత్రివేళ ఒక మగవాడితో అలా ఒంటరిగా బైక్ మీద వెళ్లడం చాలా తప్పు. ఇంత రాత్రివేళ ఒంటరిగా వెళ్లడంతో అతనికి నేనే అవకాశం ఇచ్చినట్లయింది. నా హద్దులు నేను తప్పాను. నిజంగా ఎంత గండం గడిచింది. లేకపోతే ఈ పాటికి నా బతుకు ఏమైపోయేది? ఆ ఊహకే శ్రావ్య చిగురు టాకులా వణికిపోయింది.
సామానంతా సర్దేసుకుని ఇంటి వాళ్ళకి ఇల్లు అప్పజెప్పి బయటికి వస్తుంటే అప్పుడే కారు దిగి ప్రభావతి తన ఇంట్లోకి వెళుతోంది. ఏయ్ శ్రావ్య, నీ ఫ్రెండ్ ఆవిడ నైట్ డ్యూటీ అయిపోయినట్టుంది, కొంచెం వెటకారంగా కన్ను గీటుతూ అంది పద్మజ ప్రభావతిని శ్రావ్యకి చూపిస్తూ. చచ పద్దు, తప్పు, అలా అనకు చటుక్కునంది శ్రావ్య. స్నేహితురాలి వంక మిన్ను విరిగి కింద పడినట్టుగా చూసింది పద్మజ. ఆ అంది. అవును పద్మ, మనం ఎప్పుడూ మనకెదురుగుండా కనిపించేదాన్నే చూస్తాం, దాన్నే నమ్ముతాం, అదే ప్రచారం చేస్తాం కూడాను. మనం ఎప్పుడూ నాణెం ముందు వైపే చూస్తాం, కానీ నాణెం వెనకుండే చీకటిని ఎప్పటికీ గుర్తించాం. ఆ చీకట్లోని ఆ బాధల్ని సానుభూతితో ఎప్పటికీ పరిశీలించం. చేయూతను అందించం సరికదా, మనకి నోటికొచ్చినట్లుగా వెటకారంగా మాట్లాడుతూ ఎన్నో విమర్శలు కూడా చేస్తాం. అసలు ఇప్పుడు నాకేమనిపిస్తోందంటే, మంచికి చెడుకి మధ్య ఉన్న గీత చాలా చిన్నదని, చాలా సన్నదని. మనమే మనకి ఎదుటి వాళ్లతో ఉన్న బంధాన్ని బట్టి చెడుగా అయితే మరీ పెద్దగా భూతద్దంలో దాన్ని చూపించడము, లేకపోతే ఆ బంధం వాళ్ళతో మనది మంచిగా ఉందంటే వాళ్ళలో ఎంత చెడున్నా కూడా దాన్ని దాచేయడానికి ప్రయత్నం చేస్తాం. నిజంగా మనం ఎంత చిత్ర విచిత్రంగా ప్రవర్తిస్తున్నామో అర్థమవుతోంది నాకిప్పుడు. మనుషులు ఎప్పుడు చెడ్డవాళ్ళు కారు పద్మ, కానీ పరిస్థితులే అవి చెడ్డవి. అది ఇప్పుడిప్పుడే నేను తెలుసుకుంటున్నాను. శ్రావ్య ప్రభావతికి మనసులో మనసారా నమస్కరించుకుంటూ మనస్ఫూర్తిగా అంది. అజ్ఞానాన్ని తొలగించుకుంటూ జ్ఞానాన్ని పెంపొందించుకుంటూ మనుషులందరూ ఒక్కటేనని అందరినీ సమానంగా చూస్తూ కలుపుకుంటూ ముందుకు సాగమని సందేశం ఇస్తున్నట్టుగా ఉదయభానుడు అప్పుడే చీకటిని చీల్చుకుంటూ పైకి వస్తూ వెలుగు రేఖలను ప్రపంచమంతా ప్రసరిస్తున్నాడు. స్వాగతం కథల సంపుటిలోని 10వ కథ నాణెం వెనక విన్నారు. మీకు నా ధన్యవాదాలు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకి బంధువులకి షేర్ చేయండి. నా వాసవదత్త రమణ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మరవకండే. మరో కథతో మళ్ళీ కలుద్దామా? సెలవా మరి. కామరాజుగడ్డ వాసవదత్త రమణ.